ఈరోజు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకోవడం మనందరి బాధ్యత. ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉందన్న, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఈక్వల్ రైట్స్ ఉన్నాయన్న, ఇవాళ ఇంత స్వేచ్ఛగా ఏ దేశం ప్రపంచంలో ఏ దేశంలో లేనంత విధంగా స్వేచ్ఛగా భారతదేశంలో మన ప్రజాస్వామ్యం ఉందంటే, మనం అంతా ఉన్నామంటే, మనం మాట్లాడగలుగుతున్నాం అంటే, తిరుగుతున్నాం అంటే ఇదంతా ఒక మహనీయుడి దయ. అది మన కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ డ్రాఫ్టింగ్ మన చైర్మన్ చైర్మన్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి యొక్క వాళ్ళ యొక్క ఘనత, వాళ్ళ యొక్క మేధా సంపత్తు మొత్తం అంతా కూడా టోటల్ గా రంగరించి మనకు ఈ కాన్స్టిట్యూన్సీ కాన్స్టిట్యూషన్ ఇచ్చారు. వారికి అందరం నివాళులు అర్పించడం మనందరి బాధ్యత. మనందరం కూడా అదే దీంట్లో నడుచుకుంటూ ఈ ప్రజాస్వామ్యాన్ని, భారతదేశాన్ని మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.
ఈ భారతదేశంలో చాతుర్వర్ణ వ్యవస్థ ఇంప్లిమెంట్ చేస్తున్న ఈ సొసైటీలో ఇంకా అంబేద్కర్ గారిని ఒక చిన్న కులస్తులుగానే చూస్తున్నారు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంట్ చేసి డెబ్బై ఐదు సంవత్సరాలకి ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్న సొసైటీలో ఉన్న పోకడలు చూస్తుంటే మన వందో సంవత్సరం స్వాతంత్రం వచ్చి వందో సంవత్సరానికి భారతదేశానికి ఆస్తులు అనేవి ఉండవు. ఓన్లీ భారతదేశం అనేది పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ చేస్తున్నారు. నూట నలభై మంది కోట్ల ప్రజల కన్నా ఒక ఇద్దరు కార్పొరేట్స్ గురించి ఆలోచిస్తుంది ఈ వ్యవస్థలు. ఈ వ్యవస్థలు ఇలానే ఉంటే వందో సంవత్సరానికి భారతదేశానికి ఒక సొంత ఆస్తులు అనేవి ఉండవు, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఎట్లుంది. ప్రజలారా, ఇది చూసుకోవాలి. మన హక్కులు మనకి ఇన్ని ఈ రోజు కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంట్ చేసే జరుగుతున్నా ఈ రోజు కూడా సంచార జాతులు ఉన్నాయి. వాళ్ళకి వాళ్ళకి హక్కులు లేవు, ఆస్తులు లేవు. సంచార జాతులు మన పాపులేషన్, ఇది గవర్నమెంట్ చెప్తున్న గణాంకాలే, five percent more than five percent సంచార జాతులు ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ బతుకుతున్నారో ఎక్కడ తిరుగుతున్నారో తెలియట్లేదు. ఈ రోజు కూడా కరెంట్ లేని గ్రామాలు, రోడ్లు లేని గ్రామాలు ఉన్నాయి. కానీ మేము ప్రపంచంతో పోటీ పడేది ఎందుకు అంటే ఈ స్ట్రాంగ్ కాన్స్టిట్యూషన్ వల్ల మేము ప్రపంచంతో పోటీ పడగలుగుతున్నాం. కానీ ఇంకా అట్టడుగు వర్ణాలు, సంచార జాతులు ఇంకా ఉన్నాయి. ఈ ప్రైవేట్ ప్రైవేట్ సంస్థల్లో కూడా ఈ రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ చేయాలి.